కాకినాడలోని శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో దసరా మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. స్థానిక ప్రముఖ దేవాలయాల్లో బాలా త్రిపుర సుందరి ఆలయం ఒకటి. శరన్నవరాత్రి 9 రోజులు రోజుకో రూపంలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారు. శరన్నవరాత్రి రెండో రోజులో భాగంగా అమ్మవారు భక్తులకు ఊయల రూపంలో దర్శనమిస్తారు. ఇంతటి విశిష్టత కలిగిన బాలా త్రిపుర సుందరి ఆలయ ప్రధాన అర్చకులు, ఆలయ చైర్మన్ తో మా ప్రతినిధి చిరంజీవి ఫేస్ టు ఫేస్.
కాకినాడలోని శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత ఆలయంలో దసరా శరన్నవరాత్రుల్లో సంబరాలు అంబరాన్నంటాయనే చెప్పొచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే గనక కాకినాడలోని ప్రముఖ ప్రధాన ఆలయాల్లో ఈ ఆలయం ఒకటి. ఇక్కడ ప్రధాన అర్చకులు ఉన్నారు. వారిని అడిగి ఈ ఆలయం యొక్క విశిష్టత వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి చెప్పండి, ఇక్కడ ఈ ఆలయం యొక్క గొప్పదనం ఏంటి, విశిష్టత ఏంటి?
ఆబాల గోప విదితాం సర్వారులంఘ్య శాసనాం శ్రీచక్రరాజనిలయాం శ్రీమత్ త్రిపుర సుందరి. కాకినాడ సూర్యారావుపేటలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానంలో సుమారుగా 150 సంవత్సరములు ఉన్నటువంటి విశేష చరిత్ర కలిగినటువంటి అమ్మవారు స్వయంభూగా కలిసి ఇక్కడ శరన్నవరాత్రుల్లో భాగంగా ఈ రోజున ప్రత్యేకంగా భారతదేశంలోనే మరి ఎక్కడ ఏ క్షేత్రంలో లేనటువంటి కేవలం బాలా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క అవతారాలు మాత్రమే ఇక్కడ మూల విరాటికి వేయటం జరుగుతుంది. అందులో భాగంగా రెండవ రోజున అమ్మవారు బాలా త్రిపుర సుందరి అమ్మవారు చిన్న అమ్మాయి రూపంలో ఊయల ఊగుతూ ఉన్నటువంటి అమ్మవారి యొక్క దర్శనం భక్తులకు ఇస్తారు. ఊయల అనేటువంటి ప్రత్యేక అవతారంలో అమ్మవారిని ఎవరైతే దర్శనం చేసుకుంటారో ఈ రోజు మరొక విశిష్టత, ఈ శరన్నవరాత్రుల్లో భాగంగా రెండవ రోజు శుక్రవారము అమ్మవారికి చాలా ప్రీతికరమైనటువంటి రోజు. ఈ రోజున బాలా త్రిపుర సుందరి అమ్మవారు ఊయల్లో ఉన్నటువంటి అమ్మవారిని ఎవరైతే దర్శనం చేసుకుంటారో వారందరికీ కూడా అమ్మవారు చిన్నపిల్లలకు ప్రత్యేకంగా ఆయురారోగ్య ఐశ్వర్యాలు, మేధా సంపత్తి కలిగి ఆ కుటుంబం అంతా అభివృద్ధి చెందుతుందని ప్రతీతి. అందరూ కూడా అమ్మవారిని ప్రత్యేకమైన అలంకారంలో ఊయల్లో ఉన్నటువంటి అవతారంలో భక్తులందరూ కూడా దర్శనం చేసుకుని తరించండి.
ఇక్కడ మనతో పాటు ఆలయ చైర్మన్ గారు కూడా ఉన్నారు. ఆయన అడిగి విషయం ఆయన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇక్కడ రోజు ఎంతమంది భక్తులు వచ్చి ఆలయంలో దర్శించుకుంటారు?
ఈ 9 రోజులు కూడా సుమారు 1,50,000 మంది దర్శనం చేసుకుంటారు. ప్రతిరోజు ఆఖరి రోజున మాత్రం 1,00,000 మంది కంపల్సరీగా ఉంటారు. వీరందరికీ కూడా అన్ని రకాల ఏర్పాట్లు అంటే ఒక మెడికల్ పరంగా కానీ, ఒక పోలీస్ పరంగా కానీ ఒక ప్రత్యేకమైనటువంటి కాల్ చేసి అక్కడ మ్యాన్ పవర్ కూడా పెట్టడం జరిగింది. గబుక్కుని ఏ రకమైనటువంటి అనారోగ్యం వచ్చినా మందులతో సహా ఒక డాక్టర్ మేడం కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వర్షం వచ్చినా ఇబ్బంది లేకుండా టార్పాలిన్స్, వాటర్ ప్రూఫ్ టార్పాలిన్ వేసి డెకరేట్ చేయడం జరిగింది. లైటింగ్, జనరేటర్స్ అన్ని కూడా పెట్టడం జరిగింది. అలాగే ఎవరైతే ఇక్కడ సేవ చేయడానికి వస్తారో వాళ్ళందరికీ మధ్యాహ్నం రాత్రి కూడా సుమారు మధ్యాహ్నం 150 200 మందికి భోజనాలు ఏర్పాటు, అలాగే రాత్రి ఒక 1000 మందికి భోజన ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. అలాగే తీర్థ ప్రసాదాలు కూడా ప్రతిరోజు ఉదయం సాయంకాలం కూడా వచ్చేటువంటి అంతమంది భక్తులకి ఏ లోటు లేకుండా చేయడం మా ధర్మం, అదే మేము నిర్వహిస్తాం. ఇవన్నీ మేము చేయడానికి కారణం నగర శాసనసభ్యులు శ్రీ వనమాడి కొండబాబు గారి ఆదేశాల మేరకు ఏ లోటు లేకుండా చేస్తాం.
ఆలయ కమిటీ సభ్యులు ఇక్కడ పూర్తి అన్ని ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చిన భక్తులకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇక్కడ ఈ కాకినాడ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి, వివిధ గ్రామాల నుంచి కూడా ఈ అమ్మవారిని దర్శించుకోవడానికి ఈ ఆలయానికి వచ్చి దర్శించుకుంటారు. ఈ దసరా శరన్నవరాత్రుల సందర్భంగా కూడా అమ్మవారు రోజుకొక అవతారంలో భక్తులకు దర్శనమిస్తారని చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ శ్రీనివాస్ తో చిరంజీవి, hmtv, Kakinada.